హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక కన్యా రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలు అంతగా ఫలించవని చెప్పవచ్చు. ఇక ఈరోజు అనుకోకుండానే దూర ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తున్నవి కాబట్టి ముందే జాగ్రత్తగా ఉండండి. అలాగే స్థిరాస్తి ఒప్పందాలు ఎవరైతే చేసుకున్నారో వాటిలో అవంతరాలు కలుగుతాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేస్తున్న చోట సహోద్యోగులతో మాట పట్టింపులు కలిగే అవకాశం కనిపిస్తున్నందున కాస్త ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇక ఈరోజు చేపట్టిన పనులన్నీ కూడా మందగిస్తాయి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి వ్యాపారాలలో స్వల్పంగా లాభాలను పొందుతారు. ఇక కన్యా రాశి వారికి ఈరోజు తొందరపాటుతనం అసలు పని చేయదు. తొందరపాటుతనం వల్ల అనేక విధాలుగా నష్టపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. బంధువుల వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటారు. మాట తీరు వల్ల కూడా ఇబ్బందులను ఎదుర్కొంటారు. నోరు జారకుండా కాస్త మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇక ఈరోజు రుణాలు చేయకండి. అలాగే అధిక ఖర్చులు కనబడుతున్నవి, కాస్త పొదుపు చేసి ఈ పరిస్థితి నుండి బయటపడవచ్చు. ఇక విలాసాలకు దూరంగా ఉండడం మీకు ఈరోజు మేలు చేస్తుంది. ఇక వ్యాపారస్తులకు వ్యాపార నష్టం కనబడుతుంది. భూక్రయ విక్రయాలు చేసే రియాల్టర్స్ కూడా నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. వ్యవసాయదారులకు పంట నష్టం కనబడుతుంది. ఇక ఎవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వారికి వాహన ప్రమాద సూచనలు ఉన్నవి కాబట్టి మద్యపానం సేవించకండి. అలాగే వాహనాలను సరిగా తనిఖీ చేయించుకోండి. ఇక వైద్యులకు కూడా ఇబ్బందులు తప్పకపోవచ్చు. ఇక రాజకీయ నాయకులకు అవమానం అనేది ఎదురవుతుంది. సినీ రంగం వారు మంచి ప్రాజెక్టులను చేజార్చుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక ఉద్యోగస్తులు లంచగొండుతనం వల్ల ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉన్నందున కాస్త ఈరోజు జాగ్రత్తగా ఉండండి. అలాగే కన్యా రాశి వారికి ఈరోజు సన్నిహితులతో తగాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఇక కుటుంబంలో వివాదాలు నెలకొంటాయి. ఆలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు కన్యా రాశి వారికి ఆదాయం అంతంత మాత్రంగా ఉండడం వలన రుణాలు చేయవలసి వస్తుంది. కానీ ఈరోజు రుణాల కోసం ప్రయత్నించకపోవడమే మీకు మేలు చేస్తుంది. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి వ్యాపారాలలో తొందరపాటుతనం అనేది అస్సలు వద్దు. దానివల్ల నష్టపోయే అధిక నష్టాలను ఎదుర్కొనే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులకు విధి నిర్వహణలో గందరగోళ పరిస్థితులు అనేవి నెలకొంటాయి. ఇక రాజకీయ నాయకులకు, వైద్యులకు మానసిక అశాంతి అనేది ఏర్పడుతుంది. ఇక విద్యార్థులకు లభించిన ఫలితాలు నిరాశపరుస్తాయి. ముఖ్యంగా మహిళలకి అనారోగ్య సమస్యలు వేధించే అవకాశం ఉన్నందున ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం మీకెంతో మేలు చేస్తుంది. ఇక ఈరోజు కన్యా రాశి వారికి అదృష్ట రంగు ఎరుపు, ప్రతికూలమైన రంగు కాఫీ, అదృష్ట సంఖ్య 4. ఈరోజు కన్యారాశి వారు సుబ్రహ్మణ్యాష్టకాన్ని అలాగే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు మరియు పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.